హాయ్ అండి, welcome to Andhra Tamil Ammayi. తాటి బెల్లంతో సున్నుండలు చేద్దామండి. ఒక కప్పు పొట్టు మినపప్పు, సాయి మినగుళ్ళు రెండు కూడా ఒకటి తర్వాత ఒకటి వేసుకుని ఎర్రగా అయ్యేదాకా బాగా వేయించుకుని దింపే ముందు ఒక స్పూన్ బియ్యం వేసుకుని ఆ వేడిలోనే బాగా కలిపేసుకుని దింపి దీన్ని మిక్సీ జార్లో వేసి ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుని దీన్ని జల్లించుకుందాం. బాగా జల్లించుకుని ఇప్పుడు కొలుసుకుందాం. బెల్లం వేసుకోవాలి కదా, అందుకని కొలుసుకుందాం. 2 కప్పుల వరకు పిండి వచ్చింది. ఒక కప్పుకి ముప్పావు కప్పు తీపి అయితే సరిపోతుంది. తాటి బెల్లం కొంచెం స్వీట్గా ఉంటుంది, అందువల్ల నేను 2 కప్పులకి 1.25 కప్పు వరకు తాటి బెల్లం పొడి వేసుకుని మిక్సీలో వేసుకున్నాను. దాంతోపాటు గ్రైండ్ చేసిన కొంచెం పౌడర్ వేసుకుని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకుని బాగా కలుపుకుని గోరువెచ్చగా నెయ్యిని వేస్తూ ఉండలు చుట్టుకుంటే హెల్దీ అయిన తాటి బెల్లంతో సున్నుండలండి. తాటి బెల్లం రెసిపీ పెట్టండి అని చెప్పి అడిగారు కదా, అందుకే ఒక్కొక్కటి పెడతాను, చెక్ చేయండి. అలాగే తాటి బెల్లం కావలిస్తే పైన కనిపిస్తున్న నంబర్కి ఆర్డర్ పెట్టి బుక్ చేసుకోండి. వీడియో వస్తే లైక్ చేయండి. వణకం.